హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా చేసే అరటికాయ పెరుగు పులుసుని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
చూడండి, అరటికాయతో పెరుగు కూర చేసుకుందాము. నేను బాగా అరటికాయని తొక్కంతా తీసేసాను, బాగా ఎక్కువ తీసేసేయండి, ఆ తొక్క తగిలితే అంత టేస్ట్ ఉండదు. దీన్ని ఇట్లా బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. దీన్ని మనం ఏం చేయాలంటే సన్నగా అనమాట, మరీ లావుగా లేకుండా చూడండి ఇట్లా సన్నగా తొందరగా బాగా వేగుతుంది. చూడండి ఎంత థిక్నెస్, చాలా సన్నగా చేసుకోండి. ఇట్లా మొత్తం అన్నీ చేసి పెట్టుకుందాము. మొత్తాన్ని తరుక్కున్నాను. మనము మన ఛానల్లో ఉంది చూడండి, వంకాయతో కూడా పెరుగు కూర ఉంది. ఇప్పుడు అరటికాయతో చేస్తాను. ఒక్కొక్క కాయతో ఒక్కోసారి చేసి చూపెడతాను, చాలా బాగుంటుంది. చూడండి, ఈ థిక్నెస్సే చేయండి. అన్నిటినీ ఒక ప్లేట్లో తీసుకున్నాను, ఒక బౌల్ టైప్లో. చూడండి, కొద్దిగా ఆయిల్ వేస్తాను. వేసి మొత్తాన్ని ఇట్లా మిక్స్ చేద్దాము. చూడండి, అన్నిటికీ ఆయిల్ అయ్యేటట్టుగా ఇట్లా కలుపుకోండి బాగా. హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుందాము మొత్తానికి. చూడండి, కాల్ స్పూన్ పసుపు వేసుకుందాము. చూడండి, హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం. మొత్తాన్ని ఇట్లా మిక్స్ చేసుకుందాము. మనము పెరుగు పులుసు తింటా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో కాయ తగులుతా అంటే బాగుంటుంది. ఎప్పుడు పెరుగు పులుసు అంటే ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. కాయ వేసి చేసుకున్నాం అనుకోండి ఒక్కోసారి, దానికి పెరుగుంటే పెరుగు పులుసు ఉంటే చాలు, బాక్సులకి ఎత్తుకెళ్ళచ్చు. ప్లస్ తినేదానికి కూడా మనకు ఓపిక లేదనుకోండి వంట చేసేటప్పుడు ఈ పెరుగు పులుసు చేసుకున్నట్టయితే సరిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా కలుపుకున్నాం కదా, అంతే. చూడండి, స్టవ్ వెలిగించి దోశ రేకు పెట్టినాను. ఇది వేడెక్కుతుంది. ఆయిల్ వేస్తాను కొద్దిగా. ఈ పెనము వేడెక్కింది కదా, ఇప్పుడు వీటినంతా ఇట్లా వేసుకుందాము. మొత్తాన్ని మనం తరిగి పెట్టుకున్నాం చూడండి అరటికాయ, ఇవన్నీ ఇట్లా వేసుకుందాం అనమాట. బాగుంటుంది ముక్క. దీంట్లో ఫ్రై చేసినామనుకోండి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం కొద్దిగా సేపు అట్లా ఓపికగా చేసుకోవాలి, ఎప్పుడూ చేసుకోం కదా, ఎప్పుడో ఒక రోజు అట్లా చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. స్ప్రెడ్ చేసినాను. ఇప్పుడు దీనిపైన మనం లైట్గా ఆయిల్ అనమాట. చూడండి, ఎక్కువ లేదు, అంతా కలిస్తే ఒక స్పూన్ కూడా లేదు. చూడండి, ఆయిల్ వేయండి ఒక్క నిమిషం అట్లా. చూడండి, కొద్దిసేపు అయిన తర్వాత అన్నీ టర్న్ చేసుకుందాము ఇట్లా. చూడండి, అటుపక్క కాలుతుంది కదా, ఇటుపక్క కూడా అనమాట. కొంతసేపులో అయిపోతుంది. ఇట్లా మొత్తాన్ని టర్న్ చేసుకుందాము.
చూడండి, మొత్తాన్ని టర్న్ చేసినాను. ఇట్లా కొంతసేపు ఇట్లా ఇటుపక్క ఒక 1 మినిట్ అట్లా ఉడకనివ్వండి. అరటికాయ ఎంతసేపు తొందరగా ఉడికిపోతుంది కదా అది. ఇట్లా కొంచెం ఫ్రై అయింది అనుకోండి, కొంచెం తినేదానికి టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకనేసి బాగా వేగిపోయింది. టర్న్ చేస్తాను చూడండి. చూడండి, ఇటుపక్క వేగిపోయింది చూడండి. ఇంతే, ఇంకా మనం స్టవ్ ఆపేయాలన్నమాట. ఆపేసిన తర్వాత ఇట్లా దీని మీద స్టవ్ మీద దీని మీద పెనం మీద పెట్టేసుకోండి. ఇట్లా తిన్నారంటే కూడా టేస్ట్ చూడండి, నేను ఒకటి తిన్నాను, చాలా టేస్ట్గా ఉందన్నమాట. ఇట్లా కూడా చాప్స్ లాగా పెట్టుకొని తినొచ్చు. తర్వాత మనము అరటికాయ పెరుగు కూర చేసుకుందాం, చాలా బాగుంటుంది ఇది. చూడండి, ఇట్లా పెట్టుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టినాను, వేడెక్కుతుంది. ఒక గరిట ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాము, కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. దీంట్లోనే పచ్చశనగపప్పు, ఉద్దిపప్పు ఒక స్పూన్ వేసుకుందాము. దీంట్లోనే ఒక ఎండుమిరపకాయ తుంచినాను, ఒక పచ్చిమిరపకాయ వేసినాను, కరివేపాకు అనమాట. వీటిని వేసేద్దాము. చూడండి, వేపుకుందాం. అరటికాయని మొత్తాన్ని దీంట్లో వేసేద్దాము. వేసి మొత్తం ఇట్లా తిరగమాత అంతా దీనికి కలిసేటట్టుగా మిక్స్ చేసుకుందాం. మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా, స్టవ్ ఆపేస్తాను. చూడండి, కొద్దిగా చల్లారనిండి వీటిని. అవి చల్లారే లోపల మనం ఏం చేయాలంటే పెరుగుని తీసుకోవాలి. మనం ఎంత పెరుగైనా తీసుకోవచ్చు. చూడండి, నేను పేరబెట్టుకున్నాను ఇంత పెరుగు, హాఫ్ లీటర్ కంటే కొద్దిగా తక్కువ ఉండొచ్చు. దీన్ని బాగా చూడండి ఇట్లా చిలుక్కోవాలన్నమాట. ఎక్కడంటే అట్లా ఇది లేకుండా గడ్డలు గడ్డలుగా ఇట్లా చిలుక్కోవాలి. చూడండి, దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. మనం అరటికాయలో కొద్దిగా వేసినాం కదా, అందుకని చూసి వేసుకోండి. చూడండి, ఆనియన్ని ఒక చిన్న ముక్కలుగా దొరుకున్నాను, దాన్ని దీంట్లో వేసేస్తాను. ఇట్లా పచ్చిగానే వేయండి, బాగుంటుంది. మొత్తాన్ని ఇట్లా బాగా కలుపుకుందాం. చూడండి, మనం తిరగమాత పెట్టుకున్నాం చూడండి అరటికాయని మొత్తాన్ని దీంట్లో వేసేద్దాము. వేసేసి మొత్తాన్ని చూడండి ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసి ఒక 5 మినిట్స్ అట్లా పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ వడ్డించుకుంటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ పెరుగు దాంట్లోకి అరటికాయలోకి అంతా పోయి టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి, మన పెరుగు పులుసు రెడీ అయిపోయింది. అరటికాయ పెరుగు పులుసు చాలా బాగుంది కదా. ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి, బౌల్లోకి తీస్తాను. చూడండి, మన ఛానల్లో వంకాయ పెరుగు కూర ఉంది, ఇప్పుడు అరటికాయ పెరుగు కూర ఉంది, ఇంకో టైప్ కూడా చేస్తాను, చాలా బాగుంటుంది. చూడండి, ఎంత పెరుగు వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది కొంచెం నానిందనుకోండి, కొద్దిగా మెత్తపడుతుంది, బాగుంటుంది అరటికాయ. చూడండి ఎంత బాగుందో. చూడండి, సన్నగా తరిగిన కొత్తిమీర పైన వేసుకుందాము. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అన్నంలోకి పెరిగేసుకుందాము, ఎంత బాగుంటుందో అసలు.
చూడండి, ఇది తుంచుకొని ఇట్లా అన్నంలో పెట్టుకొని చూడండి ఎంత బాగుందో.